హలో అందరికీ, మీలో ఎంతమందికి టీ అంటే ఇష్టం? కొంతమందికి అయితే టీ తాగందే రోజు గడవదనమాట. నేనైతే చలికాలంలో టీని కొంచెం ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. డైజెషన్ ఇష్యూస్కైనా, త్రోట్ పెయిన్కైనా రిలీఫ్ ఇవ్వటం కోసం మనకి ఇలాగా మసాలా టీ తాగినట్టయితే ఇది హెల్ప్ అవుతుంది. దీని ప్రాసెస్ ఏంటో నేను వీడియోలోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల మన సోంపు ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక టీ స్పూన్ మనం యాలకులు యాడ్ చేసుకుంటున్నాం. కొద్దిగా దాల్చిన చెక్క, తర్వాత ఒక్క ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ అనాస అది ఒకటి, నల్ల యాలకులు ఉంటాయి కదా అవి రెండు యాడ్ చేసుకుంటున్నాను. లవంగాలు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఇవి ఘాటు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొద్దిగా అవుతుంది ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మన జాజికాయ ఉంటుంది కదా, దానిని ఇలా దంచుకొని కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోవాలి. జాపత్రి లైట్గా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా మనం బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది నేను ఇద్దరు మనుషులకి చూపించున్నానండి ఈ పౌడర్ అనేది. మీరు క్వాంటిటీస్ పెంచుకోవచ్చు కూడా. సో దీన్ని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ చేసుకునే ముందు నేను ఇందులో సొంటి పొడి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర సొంటి కొమ్ము ఉన్నట్లయితే దాన్ని కూడా మీరు కొంచెం హీట్ చేసి చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి పౌడర్ లాగా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మెత్తగా చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది బయట ఉంచుకున్నా కానీ మనకి ఒక వన్ మంత్ వరకు వస్తుంది. ఇప్పుడు నేను చేసిన పౌడర్ అయితే మనకి ఒక టెన్ డేస్ వరకు సరిపోతుందండి మాకు ఇద్దరు మనుషులకి. సో ఇప్పుడు నేను కొద్దిగా టీ పొడి యాడ్ చేసి మన టీ పాత్రలోకి దాన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల టీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇది మాడకూడదు, బాగా హీట్ అయ్యి స్మెల్ వస్తుంటుంది. అప్పుడు మీరు తీసుకునే పాల థిక్నెస్ని బట్టి మీరు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వంతు నీళ్ళు, మూడొంతులు పాలు యాడ్ చేస్తున్నాను. అంటే నేను ఒక హాఫ్ కప్పు నీళ్ళు అలాగే ఒకటిన్నర కప్పు పాలు యాడ్ చేస్తున్నాను. ఇది ఇద్దరు మనుషుల క్వాంటిటీ. మీరు అలాగే నలుగురు ఉన్నట్లయితే ఒక కప్పు నీళ్ళు, మూడు కప్పుల పాలు ఇలాగా యాడ్ చేసుకోవచ్చు. ఈ డికాషన్ అనేది కాగిన తర్వాత పాలు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా తెరులుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక స్పూన్ మాత్రం నేను మనం చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది యాడ్ చేసేసాను అనమాట. ఈ టీని నేను బెల్లంతో పెడుతున్నాను. చాలామందికి బెల్లంతో టీ పెడితే విరిగిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. మీరు బెల్లం ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా ఉప్పు కానీ లేదా కొంచెం పులుపు టేస్ట్ కానీ ఉన్నట్లయితే ఆ బెల్లంతో పెట్టినట్టయితే టీ పాడవుతాయి. మన రెగ్యులర్గా ఉండే బెల్లంతో పెట్టినట్టయితే ఏమవ్వదు. ఇలా బెల్లం యాడ్ చేశాక లో ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని టర్న్ చేసుకొని తిప్పుతూ మనం టీని మరిగించుకున్నట్లయితే మనకి టీ అనేవి విరిగిపోకుండా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. దీన్ని బాగా తెరలనిచ్చి చూసారు కదా, మన టీ అనేది ఫస్ట్ కొంచెం క్వాంటిటీ ఎక్కువగా ఉన్నాయి, ఇలా బాగా హీట్ అయిన తర్వాత క్వాంటిటీ తగ్గాయి అన్నమాట.
ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.